తోటముల రింగ్ సెంటర్లో గంపలగూడెం కూటమి నేతలు అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలపై నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి బూరుగు నారాయణ నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధిని చూసి భయపడిన అంబటి వ్యక్తిగత స్థాయికి దిగజారి మాట్లాడుతున్నారని, స్థానిక కూటమి నాయకులు రాజకీయ విమర్శలు సాధ్యమైనప్పటికీ వయసు, పదవికి గౌరవం ఇవ్వడం అవసరమని, లేని నాయకత్వం రాష్ట్రానికి నష్టం చేస్తుందని పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి మీద నిన్న వాక్ జవాబు జరగడం జరిగింది. మరి ఎదవలు ఏ పార్టీలో ఉన్నా వెధవేనండి. నిన్న ఒకడు గుడివాడ అమర్నాథ్ అంట. ఆ.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి బూతులు మాట్లాడుతూ సిగ్గు రాకుండా ప్రవర్తన చూస్తుంటే మరి ప్రజానికానికి ఏమి అర్థం వచ్చేలా చెప్తున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మాజీ కేంద్ర మంత్రి మర్రి శశిధర్ రెడ్డి ఈ రాష్ట్రానికి కులాలని రెచ్చగొడుతూ గొడవలు చేస్తున్నారు. ఇవాళ కూడా అలానే కులాలను రెచ్చగొడుతూ చేస్తూ వస్తున్నాడు. ఏదైనా ఒక ఇష్యూ ఉంటే దాన్ని పక్కన పట్టించడం కోసం జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పన్నాగాలు పంటూ మరి చంద్రబాబు నాయుడు గారిని ఇలా మాట్లాడటం చాలా తప్పు అని చెప్పి చెప్తూ ఇలాంటి ఇలానే ప్రవర్తిస్తే మా నాయకులు కార్యకర్తలు అందరం కలిసి మీ అంత చూస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్టీఆర్.